AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.
ఈ గోండీ ధర్మం విషయం చెప్తూ ఉన్నప్పుడు ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుతూ ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో చదువుతూ ఉన్నారు. గోండీ గ్రామాలకు వెళ్లకుండా సంవత్సరంలో ఎప్పుడో ఒకటి రెండు సార్లు వెళ్లకుండానే పట్టణాల్లో, నగరాల్లో, హాస్టళ్లలో ఉంటూ పిల్లలు చదువుతున్నారు కదా ఈ కొత్త తరం వాళ్ళు.
అవును.
వాళ్లకు ఈ విషయాలన్నీ మీరు చెప్పి ఇవి పాటించాలి, ఇవి తెలుసుకోవాలి అనే నిబంధనలు పెట్టినప్పుడు వాళ్ళు దాన్ని సంతోషంగా అంగీకరిస్తున్నారా?
అంటే ఇప్పుడు ఈ నవ సమాజం ఏమంటుంది అంటే ఇప్పుడు ఎవరైతే గోండి సమాజం నుంచి చదవడానికి మంచి పై చదువులు చదవడానికి చిన్నప్పుడే అవాయిడ్ అయ్యారు. హాస్టల్లో లేకుంటే పట్టణ ప్రాంతాల్లో చదువుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తన సంస్కృతికి కొంతకాలం దూరం అయ్యిండ్రు. అంటే ఏదైతే సంస్కృతి చిన్నప్పటి నుంచి వస్తుందో అది చాలా మంచి పటుత్వం కలిగి ఉంటుంది. దాని మీద విశ్వాసాలు అంటే అన్ని దాని యొక్క ఆచారాలు అంటే మంచిగా ఉంటుంది.
అవును.
కొంత గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ రావాలంటే కొంత టైం తీసుకుంటుంది. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు పండుగలో పబ్బలో వచ్చిన తర్వాత వాళ్ళని మేము పార్టిసిపేట్ చేస్తాం. ఈ కార్యక్రమం మనది, ఈ కార్యక్రమం మీరు చూడండి, చూడండి ఎలా చేస్తారు. మీరు చూసిన తర్వాత వచ్చే తరం మీరే కదా ఆచరించే వాళ్ళు. అందుకే మీరు దీన్ని విజిట్ చేయాలి, మీరు చూసుకోవాలి. అంటే మేము ఏ చిన్న పుస్తకం రాసినా కానీ ఇప్పుడు చదువుకున్న ఏదైతే తరం ఉందో ఆ వాటి కోసమే చూస్తున్నది, పేజీలు తీసి తీసి మా దేవతలు ఉన్నాయా, మా ఆచారాలు ఉన్నాయా, ఏమున్నాయి, పాటలు ఉన్నాయా, అదే చూస్తుంది ఇప్పుడు నవతరం.
హుహు. హుహు.
కానీ అలాంటి ఇంకా డాక్యుమెంటేషన్ రాలేదు. అదే మేము చెప్పినట్టు మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ఆ డాక్యుమెంటేషన్ బాగానే అయింది. కానీ ఇక్కడ ఏంటంటే తెలుగు, ఇంగ్లీషు హెమండార్ బుక్స్ చదివితే మహా దొరుకుతుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు మనకు తెలుగు చదివిన వాళ్ళకి ఇంగ్లీషు లిటరేచర్ ఉంది, చాలా కష్టం కొద్దిగా. కానీ ఇటు మళ్ళీ మరాఠీ, హిందీలో అయింది, వీళ్ళకి రాదు కాబట్టి కొంత గ్యాప్ ఉన్నది. దాన్ని ఇప్పుడు మేము ఇట్లా గోండిలో చెప్తా పోతున్నాం మహాసభల్లో, లేకుంటే మేము కూడా దాన్ని తెలుగులో రాసి అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
కొంత గ్యాప్ పూరించడానికి. ఆహా!
కానీ తపన అనేది బాగున్నది, తెలుసుకోవాలని, అంతరించిపోకూడదు.
బాగుంది.
మాకే మా గోండులు రాజులు అనే చూపడానికి ఇదే ఆధారం. లేకుంటే నేను రాజును, ఎవరికి రాజ్యాలు లేవు ఇప్పుడు.
<laughs>
ఉన్నాయా? లేవు, ఎవరి రాజ్యం లేదు. డెమోక్రసీ వచ్చింది, ప్రజాస్వామ్యం, ఎవరికి రాజ్యాలు లేవు. అందరం ఇప్పుడు స్వపరిపాలన వచ్చింది మొత్తం. కానీ వాళ్ళకు ఒక గర్వకారణం ఉంది, మేము గోండు రాజులమని.
సరే. ఒకటి ఆధునిక నవతరం అన్నారు, ఆధునిక కాలం, ఈ విషయాలు మీరే ప్రస్తావించారు కాబట్టి ఒక కులం వాళ్ళు వేరే కులం వాళ్ళని చేసుకోకపోవడం, ఒక సమాజం వాళ్ళు వేరే సమాజం వాళ్ళతో వైవాహిక సంబంధాలు పెట్టుకోకపోవడం, ఇది చాలా కాలం సాగినది. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో ఆ అంతరాలు కూడా విడిపోయి, ఆ భేదభావాలు కూడా పోయి ఒక సమాజం వాళ్ళు ఇంకో సమాజం వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఇదంతా కూడా పెరుగుతోంది, విస్తరిస్తోంది. గోండుల విషయంలో చూస్తే ఇతరులని గోండులు పెళ్లి చేసుకోవడం అనేది కనీసం ఆదిలాబాద్ వరకు చాలా తక్కువగా ఉంది ఇతర ఆదివాసులతో పోస్తే, గోండులు, కొలాంలు వీళ్ళల్లో. ఇది గోండుల సంస్కృతి పరిరక్షణ అనే దృష్టితో చాలా మంచి విషయం అయినా మున్ముందు ఇది ఇలాగే కొనసాగుతుందా, కొనసాగడానికి వీలుందా? దీని గురించి గోండు సమాజం ఏమనుకుంటున్నది?
కులాంతర వివాహాలు, జాత్యంతర వివాహాలు, కులాంతర వివాహాలను మీరు అడుగుతారు.
కులాంతర వ్యవహారం, జాత్యాంతర వివాహం
ఇప్పుడు ఏంటంటే
అంటే వాటి నుంచి దూరం ఉండడం వీలవుతుందా, ఉండడం మంచిదా? దీని గురించి గోండు సమాజం ఏమనుకుంటుంది?
ఇప్పుడు ఏంటంటే దీని గురించి దీనికి చాలా కట్టుబడి ఉంది. అలాంటివి జరగకూడదు, అలాంటివి జరిగితే బాగా. ఇప్పుడు ఏంటంటే కొంత కొంత కులాంతర వివాహాలు మరి జాత్యంతర వివాహాలు జరుగుతున్నాయి కదా. అది గోండులు అనేవారు వేరే జాతుల వాళ్ళు కొద్దిగా కింది స్థాయి చూసేవారు గోండులు అంటే. ఇప్పుడు కొంత చదువు రావడంతో దగ్గరే అందరూ సమానంగా ఉంది, ఇది బాగలేదని ఇట్లా దగ్గర అవుతున్నాం. కానీ ఆచారాల వ్యవహారాలు కొంత డిఫరెంట్ ఉన్నది. డిఫరెంట్ ఉండేసరికి అరే గోండులు అంటే అలా. కానీ కొంతమంది ఏంటంటే అలా వీళ్ళకి మంచి చరిత్ర ఉందిరా, నేను ఇక్కడ వచ్చేసాను, ఎంఆర్ఆర్పు వచ్చేసి వీళ్ళ గోండుల గుండెల్లో గూడు కట్టుకున్నారు, మనం ఇక్కడ ఉండి ఏం చేయను, భాష వస్తున్నది.
కలిసి
మొట్టమొదటి ఏంటంటే మన దగ్గర చేసేది ఈ గోండు భాష ఉందా, క్షణాల్లో నేర్చుకోవచ్చు. అది మార్క్ పెన్ వచ్చేసి గోండి డిక్షనరీ రాశాడు, హేమండార్ప్ వచ్చేసి గూడు కట్టుకున్నాడు. అంటే ఒక గోండి భాష అనేది ఆయనకు బతకడానికి మొదటి ఆధారం. చిన్న గుల్ల బజార్లో తీసుకొచ్చేసి అవి అమ్మాల, ఏం కావాలా మొదలు అక్కడ ఉన్నటువంటి ఏం భాష మాట్లాడితే ఆ భాష నేర్చుకోవాలి.
మార్చుకోవాలి,
ఆ భాష నేర్చుకున్న తర్వాత ఇవాళ మేడలు కట్టాడు. అంటే ఆ భాష ఆయనకి ఎక్కడి దాకా తీసుకుపోయింది కదా. ఒక భాష అనేది చాలా ఒక తోడ్పడుతుంది, ఒకరికొక స్నేహ సంబంధం ఏర్పరచుకుంటుంది, జీవన మనుగడకు ఉపయోగపడుతుంది చాలా.
తోడ్పడుతుందంట
అలాంటి ఈ గోండు ఉన్న ప్రాంతంలో మొట్టమొదలు వచ్చిన రాగానే వాళ్ళు ఎవరైనా ఏ జాతి వారైనా ఎవరైనా కానీ అలా గోండు భాష మాట్లాడి మాట్లాడి వాళ్ళు ఎదిగారు, చాలా మంచిగా బతుకుతున్నారు. అలాంటి స్టేటస్ ఉంటుంది. కొంత ఇప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళకు భూములు ఉన్నాయి, ఉద్యోగాలు తొందరగా వస్తున్నాయి. ఇలాంటి కూడా మాయ మాటలు చేసుకొని మా గోండు యువతులను పెళ్లి చేస్తున్నారు.
చేసుకుంటున్నారు.
జరుగుతున్నది అది. కొంతమంది ఇప్పుడు డిస్కషన్ వచ్చింది, ఇప్పుడు ఎవరైతే అదర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నదో ఆమె ఉద్యోగం తీసేయాలి, ఆమె ఎస్టీ నుంచి తొలగించబడాలి, మా ఎస్టీకి వచ్చే గోండ్లకు వచ్చే ఒక రిజర్వేషన్ పోతున్నది, ఇలా చేస్తే ఎట్లా
అవును అనే వాదనలు ఉన్నాయి.
వాదనలు ఉన్నాయి, వస్తున్నాయి. ఎందుకంటే అలా కావద్దు కదా, ఇదా అంతే.
కానీ దాన్ని మీరు సమర్థిస్తారా?
దాన్ని సమర్థిస్తాం, ఎందుకంటే మేము అటు వ్యక్తి స్వేచ్ఛ కరెక్టే, వ్యక్తి స్వేచ్ఛ కరెక్టే, కానీ ఆస్తి స్వేచ్ఛ కాదు కదా.
అది ఆ వ్యక్తి స్వేచ్ఛ కూడా కదా.
ఆస్తుల కోసం చేస్తున్నారు, ఆస్తుల కోసం చేస్తున్నారు, అలాంటిది ఆస్తుల కోసం చేస్తున్నారు.
ఆస్తుల స్వేచ్ఛ
అంటే భూములు ఉన్నాయి కొన్ని 50 ఎకరాలు ఇట్లా. ఇప్పుడు మా దాంట్లో ఏంటంటే మాతృస్వామిక వ్యవస్థ, మాతృస్వామిక వ్యవస్థలో అమ్మ పాలనే చూస్తాం, అమ్మాయి ఏ గోత్రం పాలు తాగింది, అలాంటి ఆ వ్యవస్థలో పాలు చూసే వ్యవస్థ ఉంది.
వ్యవస్థ. ఆహా. సో
మా పెళ్ళిళ్ళు కూడా అలాగే జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంత అవి చూసుకుంటా చూసుకుంటా కొంత మీరు అన్నట్టుగా సిటీలో పోయారు. సిటీలో పోయి చదువుకున్నారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి. చూసిన తర్వాత వీళ్ళు ఇద్దరు గోండ్లమ్మని తెలిసిపోయింది.
ప్రేమలో పడి
తెలిసిపోయిన తర్వాత అక్కడి నుంచి ఊరికి వచ్చారు. ఊరికి వచ్చిన తర్వాత మేము ప్రేమలో పడ్డాము, మేము వివాహం చేసుకోవాలని అంటున్నామని పెద్దల దగ్గర వచ్చారు. మన అయితే వాళ్ళు తేల్చారు అన్నట్టు, మీ అమ్మ ఏ ఇంటి పేరుది, ఏ గోత్రం పేరుది, మళ్ళీ అమ్మాయిని అడిగారు. ఇటు కొడుకుని అడిగారు, ఇటు అమ్మాయిని అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళు ఒకే గోత్రం ఇంటి వాళ్ళు.
వాళ్ళు అయ్యారు
అలాగొచ్చిన తర్వాత అరే మీరు కుదరదురా బాబు, ఎందుకంటే బాబు ఇది తప్పు పని జరుగుతుంది, మీరు ఏం చేసినా కానీ ఇది తప్పు చేసిన తర్వాత మీకు బాగానే ఉంటుంది, మీకు బాగానే ఉంటుంది, కానీ ఏదో ఒక దోషం వస్తుంది, పంట పండకపోవడము, మీకు సంతానం కాకపోవడము, లేకుంటే మీ యొక్క తరానికి నష్టం జరుగుతుంది, ఇది బాగలేదు అని సంజాయించి వాళ్ళను నువ్వు ఈమెతోటి నువ్వు ఈమెతోటి ఒప్పించుకొని పెళ్లి చేసేస్తారు.
అని వాళ్ళని ఒప్పించారు. సో అయితే ఈ విషయాల్లో గోండు సమాజంలో బలవంతంగా వాళ్ళని ఆపి కొట్టి చేసి వాళ్ళని నిరోధించడం కానీ ఇట్లాంటివి కాకుండా మాటలు చెప్పి నచ్చ చెప్పి ఒప్పించడానికి ప్రయత్నిస్తారు, అంతే కదా?
ఉంది, ఇది రాయ్ సెంటర్ చేసే పని అదే.
అదే అదే.
రాయ్ సెంటర్ అనేది ఒక వ్యవస్థ ఉంది.
కానీ హింసను ప్రయోగించరు.
లేదు లేదు, అంటే మాకు పాటికుప్ప లింగో రాయతల జంగో పోరాటం చేసింది వాటి కోసమే. మంచి విలువలు ఉన్నాయి. ఏ సమాజంలో అలాంటి విలువలు లేవు ఇప్పుడు.
ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు గోండులు జీవించే ఈ అటవీ ప్రాంతం అరణ్య ప్రాంతంగా ఇప్పుడు ఉన్న ఈ ఆదిలాబాద్ జిల్లాలో బయటి ప్రాంతాల నుంచి ఎంతోమంది వచ్చి జీవిక కోసం వ్యవసాయం చేస్తూ వేరే వేరే వృత్తులు చేస్తూ క్రమంగా స్థిరపడ్డారు. కొన్ని ప్రాంతాల్లో గోండుల కంటే కొన్ని ఊళ్ళ పక్కనే, గోండు గూడాల పక్కనే ఈ తర్వాత కాలంలో వచ్చి స్థిరపడిన వాళ్ళ గూడాలు చూస్తూ ఉంటే వాళ్ళ జనాభా గోండుల కంటే ఎక్కువగా ఉంది.
అవును,
వాళ్ళ ఆర్థిక పరిస్థితి వగైరాలు కూడా చూసుకుంటే గోండుల కంటే బాగుంది.
బాగా మెరుగుపడి. అవును,
ఎందుకంటే గోండులు ఎక్కువ సంపాదించాలి అనే ఉద్దేశంతో జీవించడం కాకుండా వాళ్ళ పండుగలు, వాళ్ళ దేవతలు, వీళ్ళకి జరపాల్సిన పూజలు పద్ధతి ప్రకారం జరపాలి అనే క్రమంలోనే ఎక్కువగా గడుపుతూ ఉన్నారు.
అవునా,
సంపాదన కన్నా ఇవన్నీ కూడా బాగా నిర్వహించుకోవాలి, నిభాయించుకోవాలి అనే దాంట్లోనే ఉండడం వల్ల ఇలా జరిగిందని అందరికీ తెలుసు, గోండులకు తెలుసు.
అవును.
అయినా కూడా ఈ విషయంలో చాలా ఎక్కువ ఆగ్రహం కానీ అసూయ కానీ గోండుల్లో లేదు. కానీ ఈ మధ్య కాలంలో పెరుగుతూ ఉన్నదా?
ఇది ఏంటంటే ఇది మీరు అన్నటువంటిది వాస్తవమే. ఎందుకంటే ఈయన చాలా కష్టాల నుంచి వచ్చిన ఆయన, చాలా గోండతను చాలా కష్టాలు అనుభవించుకుంటా ఆ భూమిలో చేసుకుంటా సేద్యం చేసుకుంటా వచ్చిన అతను, ఆయన కష్టాలు ఏంటిదని తెలుసు.
గోండు
అంతే ఆ కష్టంలో వచ్చిన తర్వాత ఆయనకి ఏంటంటే సంపాదన అనేది దాని మీద ధ్యాస లేదు. ఆయన ఒక పూట తిని ఒక పూట లేని చోట ఉపశం పన్న దినాలు ఉన్నాయి. ఉన్నది అని ఆయన ఎక్కువ గర్వపడడు, లేనప్పుడు ఆయన బాధపడడు. అలాంటి ఆయన యొక్క జీన్స్లో ఉన్నది. ఒక కాలంలో మా తాత ఉండేవారు. మా తాత ఏ కరువు కాటం వచ్చినా కానీ నేను 12 సంవత్సరాల దాకా మా గుంజల ఊరిని నేను సాదుతా అనే కెపాసిటీ ఆయన దగ్గర ఉంది. అంటే ధాన్యాలు ఈ సంవత్సరం ధాన్యాలు పడిన ధాన్యాలు 4 సంవత్సరాల దాకా అంతటి ధాన్యాలు కూడా పండించేవారు అప్పట్లో.
పండించేవారు.
ఒక్కొక్క ఊరికే ఒక్కొక్క, అంటే ఇప్పుడు ఏంది భూమిలో పాత్రలు పెట్టేసి అందులో, అంటే నాకు తెలిసిన మట్టుకు ఒక 40 ఊర్లకు సరిపడా ధాన్యం పాత్రలో దాచిన ధాన్యాన్ని కరువు వచ్చిన తర్వాత అదే 70, 70, 71, 72 ఆ ప్రాంతంలో, ఆ ప్రాంతంలో దొంగతనాలు కూడా బాగా అయినాయి.
దాచించిన.
దొంగల మూటలు కూడా బాగా. మా వాళ్ళ గోండ్ల దగ్గర చాలా సంపద ఉండేది, బంగారము ఇది అది. జాతరలు అప్పుడు, ఇప్పుడు ఏం కొంటలేరు, స్టీల్ సామాను కొంటుండ్రు. అప్పుడు జాతరలు వస్తే పెద్ద పెద్ద అండలు కొనేవాళ్ళు <laughs> ఇత్తడి అప్పట్లో. కానీ ఇప్పుడు ఏంటంటే అలాంటి కొంత జరుగుతున్నది. ఇంకోటి వీళ్ళు అంటే సంతోషం అనేది వీళ్ళు ముఖ్యం సార్. వీళ్ళు ఏమైనా కానీ నేను అంటున్నా, పిల్లవాడు బడికి పోయి చదివే పిల్లవాడు ప్రతి పండుగకి ఇంటికి ఎందుకు వస్తున్నాడు?
బయటి ప్రాంతాల నుంచి అంటే గోండులు కాని అధ్యాపకులు చాలా బాధపడుతూ ఉంటారు.
ఇప్పుడు దీని వెనకాల ఇది ఉంది. ఏ చిన్న పండుగ చేసినా కానీ మేమందరం ఇంట్లో కలిసి తినాలా, అదే అదే
దానికి ఏదో పిలుస్తున్నది అంటారు, జీవ.
జీవాత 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 అంటే పిల్లవాడి ఆయన పండుగ ఉన్నది నేను పోతా సార్ అంటే, అమ్మ కోడి కోసినా కానీ నా కొడుకుతోటి తినాలా, నాన్న కోడి కోసినా కానీ కొడుకుతోటి తినాలా, ఏ గారెలు చేసినా కానీ నా కొడుకుతోటి తినాలి, ఆయన అక్కడ ఉన్నాక నేను తినాలి అంటే ఆయన ఏం చేస్తాడంటే తీసుకొస్తాడు. అలాంటిది అంటే స్కూల్లో చదువుతూ ఉండగా కూడా పర్టికులర్గా ఇంటికి తినడానికి పిలిపిస్తారు. అలాంటి చాలా ప్రేమ భావన అనేది వీళ్ళ దగ్గర ఎక్కువ ఎక్కువ ఉన్నది, ఎన్నటికీ విడిచి తినడానికి లేదు. మళ్ళీ ఏంటంటే మా వాళ్ళ దగ్గర ఇప్పుడు కొన్ని వ్యవస్థలు ఎట్లున్నాయంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళే పెళ్లిలో వస్తారు, మిగతా వాళ్ళు రారు. మా దగ్గర కాదు, మా దగ్గర సమాజమే వస్తుంది, దాంట్లో గోత్రంతో ఏం లేదు, సమాజం పూర్తిగా సమాజం వస్తుంది. అలాంటి ఏ కార్యక్రమం అన్నా కానీ ప్రతి పెళ్లి అనుకుందాము, పెద్ద దేవర అనుకుందాం, ఏదైనా కానీ ఇది చాలా
అంటే ఊరి వాళ్ళందరూ వస్తారు, ఆ వంశం వాళ్ళందరూ వస్తారు.
మొత్తం వంశం, మొత్తం గోండు సమాజమే, వంశం వారే అనేది కాదు. ఇప్పుడు పెద్ద దేవర ఉంది,
ఊరి వాళ్ళు అయితే అందరూ వస్తారు, వేరే ఊళ్ళ వాళ్ళందరూ ఎన్ని ఊళ్ళ వాళ్ళు ఎన్ని ఎన్ని ఎంత దూరం నుంచి వస్తారు?
ఇటు పెళ్ళి ఉంది కదా, పెళ్ళి అనుకుందాం, పెళ్ళిళ్ళు వాళ్ళకు సంబంధించిన చుట్టాలు ఎవరునో, వాళ్ళ అమ్మమ్మ సంబంధించిన, నాన్నకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అలాగా వాళ్ళందరూ వస్తారు, వాళ్ళందరూ వస్తారు.
పెళ్ళి ఉంది, వాళ్ళు ఎలాగొస్తారు? అదే వేరే వాళ్ళకు వస్తారు. గోండుల్లో అక్కడ తేడా ఎక్కడ ఉంది అంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తేడా అనేది ఏంటంటే మనకు వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు వాళ్ళ సంబంధించిన గోత్రం వాళ్ళే, లేకుంటే అమ్మాయి అబ్బాయి వీళ్ళే కలిసి వీళ్ళే ఇంతే చేస్తారు.
అబ్బాయి
మా దగ్గర ఇట్లా ఇది దీంతో నిబంధన లేదు, మా దగ్గర మొత్తం వస్తారు.
సరే, అమ్మాయి అబ్బాయి తరఫున పిలుస్తారు.
అవును,
గోండుల్లో అట్లా కాకుండా ఇంకెక్కువ మందిని ఎవరిని పిలుస్తారు?
అంటే ఊరిలో సమాజం మొత్తం, ఊరి సమాజము ఏంటంటే
ఊరి సమాజం ఊరి సమాజమే కదా మీరు అంటున్నది.
ఊరి సమాజం, జాతి సమాజం మొత్తం.
జాతి అంటే వేరే ఊళ్ళో వాళ్ళు కూడా,
వేరే వేరే గోత్రాల వాళ్ళు, వేరే వాళ్ళు ఉన్నారు కదా, వేరే ఊరు వాళ్ళు కూడా, వేరే ఊరు వాళ్ళు కూడా ఎంత దూరం అంటే వాళ్ళకి తెలిసిన
అంటే ఈ ఊర్లో వాళ్ళేనా వేరే ఊళ్ళో వాళ్ళు కూడా? ఎంత ఎంత దూరం వరకు వస్తారు?
ఇప్పుడు కూడా అంతే దూరం ఊర్ల వాళ్ళు వస్తారు కదండి.
అవును అవును.
ఇప్పుడు ఇంద్రవెల్లిలో పెళ్ళవుతున్నది, ఎంత దూరం నుంచి గోండ్లు వస్తారు?
చుట్టుపక్కల్లో కొడుకు, పెళ్లి కొడుకు ఇక్కడ ఆయన ఇంద్రవెల్లి ఏరియా ఆయన, కానీ పెళ్లి కూతురు బోత్ అక్కడ నుంచి. ఆ పెళ్లి కూతురి పరిసర ప్రాంతం ఎంతనో, నెక్స్ట్ ఇంద్రవెల్లి పరిసర ప్రాంతం ఎంతనో, అదే ఒక 50-60 కిలోమీటర్లు.
అదే పరిసర ప్రాంతం అంటే ఎంత?
ఇప్పుడు డోలు శబ్దం ఎక్కడి దాకా వినేస్తుందో వాళ్ళు ఎప్పుడు వాళ్ళ కలిసే ఏదో సంతలు ఉంటాయి కదా, సంతలు ఉంటాయి కదా, సంతల్లో వాళ్ళు తరచుగా కలుస్తూ ఉంటారు.
అదే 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 అది రఫ్గా ఎంత టెరిటరీ అంటే చెప్తున్నాను.
అదే ఒక 50-60 కిలోమీటర్ల.
అంటే అది ఇలా నిబంధించలేదు కానీ కొన్నిసార్లు రాని వాళ్ళు కూడా రావచ్చు.
లేదు లేదు, రాని వాళ్ళు కూడా వస్తారు అట్లా.
అంటే అప్పుడు ఎంతమంది వస్తారు ఒక పెళ్ళికి?
ఒక పండికి అంటే అప్పట్లో జనసంఖ్య తక్కువ ఉండే కాబట్టి ఒక 1000, 1500, 2000 దాకా అప్పట్లో.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పట్లో వేలకే దాకుతారు.
మరి వేలకి తాగితే ఎవడు పెడతాడు ఆ పెళ్లి ఖర్చు?
ఒక పెద్ద
ఎవడు అంతమందికి ఎవడు తిండి పెట్టాలి? మామూలు రైతు ఉన్నాడు, 5 ఎకరాల వాడు ఏం చేస్తాడు?
ఇప్పుడు చేస్తున్నారు అంత. ఇప్పుడు ఎందుకంటే అన్ని రోజులు చేసేది ఒకటే రోజులో చేస్తారు.
ఎట్లా చేస్తున్నా?
తగ్గించిండు కానీ అంటే పెద్ద పెళ్ళి అంటే ఫంక్షన్ ఇది మళ్ళీ లీడర్లు వీళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేసిన తర్వాత వస్తారు 10 మంది 10,000 దాకా కూడా అట్లాగా.
అయినా ఎంత మీరు చెప్పే లీడర్లు చేస్తే వస్తారు, మామూలు వాడు చేస్తే, మామూలు రైతు చేస్తే ఎంతమంది?
కానీ ఇది మామూలు వాడు అన్నా కానీ ఇప్పుడు 5,000 దాకా కెపాసిటీ ఉంది.
ఓహో, ఎంత మామూలు వాడైనా వాడు పెట్టుకోలేకపోతే
ఎంత మామూలు అయినా పెడతాడు ఇప్పుడు. ఎందుకంటే ఆయన సొంత ఏంటంటే కొంత అలాంటి పరిస్థితులు ఉంటే ఈ సమాజం ఆలోచిస్తుంది, ఏం దగ్గర లేదు మరి ఎట్లా చేద్దాం, మా దగ్గర ఉన్నది ఆ రాయి సెంటర్లో నిర్ణయం చేస్తారు.
అప్పుడు ఏం చేస్తారా?
వాళ్ళిద్దరు కలిసి సరే ఎంత సరే ఎంత సమాజం నుంచి ఎలాగా మనం శ్రమదానం చేద్దాం, ఏ పని అయినా కానీ మనం నిల్చొద్దాం, కానీ ఇంత పాపం ఉన్నది ఆయనకు కూడా మనమే చూసుకోవాలి. దీంట్లో కొంత సమాజం భాగస్వామ్యం తీసుకుంటే శ్రమదానం తీరుగానో లేకుంటే మా వాళ్ళ దగ్గర కొంత దేవతల దగ్గర పోయేటప్పుడు ఏం చేస్తారంటే అందరూ రైస్ అనేది అది తీసుకుపోవాలి కదా, అలా తీసుకుపోవాలి. మా వాళ్ళ శేష అనేది ఉంటుంది, శేష అనేది తీసుకుపోవాలి. ఆ శేష అనేది మనం దేవునికి పోతున్నాం కాబట్టి ఎవరు తెచ్చేవాళ్ళు కదా, మనది మనమే తీసుకుపోవాలి. అలాంటి ఒక మంచి ఉద్దేశంతో ఉంది.
ఏమిటి శేష అంటే?
శేష అంటే ధాన్యం, వడ్లు ఉన్నాయి కదా, రైస్ తీసుకుపోవాలా, పప్పు తీసుకుపోవాలా, ఇలాంటిది.
ధాన్యం.
అంటే పెళ్ళి ఇది మనకు దేవతలకు పోయేటప్పుడు. అలాగే మా ఊర్లో సమాజం ఉంది కదా, సమాజంలో కూడా వాళ్ళు కొంత భాగస్వామ్యం అవుతారు దీంట్లో. కొంత ఆయన పెళ్ళిళ్ళలో కూడా ఏం చేస్తారంటే ఆయనకు ఏదైనా తక్కువ ఎక్కువ అయితే మేము చూసుకుంటాం, కానీ మేము ఉన్నాం కదా అని ఆయన బాధపడకుండా ఆయన ఆ కార్యక్రమాన్ని ఇది చేస్తారు అన్నట్టు నడిపిస్తారు.
పెళ్ళిళ్ళల్లో నడిపిస్తారు సమాజం అంతా కలిసి.
చాలా అలాంటి విలువలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వరకట్నము ఇది అది అలాంటిది లేదు. ఇప్పుడు వస్తున్నది, భయం వేస్తున్నది, ఇప్పుడు వస్తున్నది. అది ఎవరు ప్రోత్సహిస్తున్నారు అంటే ఎడ్యుకేటెడ్ ప్రోత్సహిస్తున్నారు, అది వస్తుంది. మా పెద్దలు ఏమో మా తాతలు నేను కూడా తీసుకోలేదు. మా ఇంట్లో మా తమ్ముళ్ళు అయినరు, వాళ్ళు తీసుకోలే. ఇంకో మా చెల్లె మ్యారేజ్ అయింది. మేము దాంట్లో కొంతమంది కొంత తెలిసిన వాళ్ళు దానికి ప్రోత్సహించరు. కానీ ఇప్పుడు వేరే యొక్క ప్రభావం, వేరే కల్చర్ యొక్క ప్రభావం పడుతున్నది, భయం వేస్తున్నది మాకు కూడా.
వల్ల
మా అమ్మాయిలకు మేము అరే ఇప్పుడు అలాంటి లేదు, ఇవ్వాలని లేదు. కానీ మా దగ్గర ఒక మంచి పద్ధతి ఉండే. ఏం చేస్తారంటే ఒక ఆవును, అప్పట్లో మా నాన్న వాళ్ళు ఒక ఆవును దీపావళి అప్పుడు తీసుకొచ్చి అమ్మ నీకు ఇది ఆవు ఇస్తున్నాను అని ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
చాలా మంచిది అది. మేకను లేకుంటే అలా అలా ఇస్తున్నారు.
హ్మ్.
కానీ డబ్బుల రూపంలో డిమాండ్ లేదు.
పెళ్ళప్పుడు ఒకేసారి ఇవ్వడం కాకుండా
పెళ్ళి అప్పుడు అది పద్ధతి బాగా లేదు, దీని ప్రభావం బాగా లేదని దాన్ని అవాయిడ్ చేస్తున్నారు ఇప్పటికి కూడా.
బాగుంది. ఒక పెళ్ళి ఒక ఊర్లో జరిగిందనుకో, 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి ఉన్న ఒక గోండు కుటుంబం ఉన్నది.
అవును.
వాళ్ళ ఇంట్లో పెళ్ళి జరిగితే, ఇప్పుడు కూడా ఆదిలాబాద్ జిల్లాలో కొద్ది గ్రామీణ ప్రాంతంలో జరిగితే ఎంతమంది వస్తారు ఆ వివాహానికి, భోజనానికి?
అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే కంటిన్యూగా ఒక 2 రోజులు అమ్మాయి ఊరు నుంచి అబ్బాయి ఊరు నుంచి ఉంటారు. ఏదైతే అక్షింతల రోజు ఉంటుందో ఆ రోజు లేదు లేదు అంటే ఒక 5,000 లోపు చుట్టుపక్కల గూడెలు ఉంటారు.
500
వాళ్ళు ప్రతి గూడెం నుంచి ఒక ఇంటికి ఒక ఆయన వస్తారు.
వస్తారు. పిలుపు అందరికీ వెళ్తుంది, అందరూ వస్తారు.
పిలుపు అందరికీ వెళ్తుంది, అందరూ వస్తారు, అందరికీ తెలుసు ఇక్కడ పెళ్ళి ఉన్నది అని.
అంటే దగ్గరి చుట్టాలని పిలవడం అనేది కాకుండా అందరూ వస్తారు.
అంటే ఎట్లా అంటే ఒకే ఒకే డేట్లో వివిధ గూడెలలో పెళ్ళిళ్ళు ఉంటే అట్లా తగ్గుతారు. కానీ మొట్టమొదలు మరి లాస్ట్ లాస్ట్ పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, అంత తగ్గుతాయి. గూడెల్లో ఎక్కడ పెళ్ళి ఉన్నాయి, ఎక్కడ ఉన్నది అంటే అక్కడ పబ్లిక్ గ్యాదరింగ్ అయితే.
గోండులల్లో, గోండుల మధ్యలో కుల వివక్ష లాంటివి అసలు లేవు ఈ విషయంలో.
ఇప్పుడు ఆ కుల వివక్షలు అనేది లేవు.
కులాలే లేవు.
కులాలు అంటే ఏంటి అంటే కుల వివక్షత అనేది అలాంటిది లేదు. కొన్ని ఆచారాలు ఉన్నాయి కదా, ఆ ఆచారాలు వీటిని కొంత కంట్రోల్ చేసుకుంటా చేసుకుంటూనే పోతున్నాయి. ఇలాంటి కొన్ని ఆచారాలు ఇప్పుడు ఏంటంటే మేము ఈ ఇంత విలువైనటువంటి ఆచారాలు ఉన్నాయి, వీటిని మనం కాపాడితే మనకు వచ్చే తరానికి బాగుంటుంది. ఎందుకంటే తక్కువ ఖర్చులో మనం చేయగలిగే కార్యక్రమాలు ఉన్నాయి, తక్కువ ఖర్చులో.
హ్మ్. హ్మ్.
అలాంటి లేనప్పుడు కూడా ఆ కార్యక్రమం మనం చేయవలసి ఉన్నది, ఉన్నప్పుడు కూడా చేయవలసింది, లేనప్పుడు కూడా చేయవలసింది.
హ్మ్.
కానీ ఆ కార్యక్రమాన్ని లేదని చేయకూడదు, లేదని మనం బాధపడకూడదు.
హ్మ్.
వెసులుబాట్లు ఉన్నాయి.
బాగుంది, బాగుంది.
<laughs>
గోండుల పెళ్ళిళ్ళ వ్యవహారము, గోండుల పిల్లలు పుట్టినప్పుడు చేసే వ్యవహారము.
అవును అవును. అయితే పుట్టు
కానీ పండగల్లో మూడు మూడు రకాలు, అంటే గ్రామ దేవతలు, పర్సపేన దేవతలు, జంగుబాయి దేవత.
అవును అవునవును. పండుగల్లో వచ్చినప్పుడు అవి వేరు వేరే. అవునవును. అది సంస్కృతికి సంబంధించినది, అందరికి సంబంధం.
జంగుబాయికి అందరితో సంబంధం ఉంది కదా. సో జంగుబాయి పరసపేను కూడా ఎవరికన్నా? ఎవరికి కాదు, ఎవరికి కాదు.
పెర్సపేన్ కాదు అది జంగు.
ఇప్పుడు జంగుబాయి కూడా అట్లా ఎవరికన్నా పరసపేను లాగా ఉన్నదా?
ఇప్పుడు ఏం చేస్తారంటే 8 సగలు వాళ్ళు ఉన్నారు కదా, ఆట్రోహ్ అని అన్నారు, వీళ్ళ దాంట్లోనే 2 ఉన్నది.
ఎవరు?
ఈ ఆరో గోత్రం వాళ్ళలోనే 2 ఉన్నది. ఒకటేమో వీళ్ళు ఈ రాయితల జంగుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో వేరే వాళ్ళకు సంబంధించిన ఆరవ తెగలోనే.
వాళ్ళకు పరసపేనా ఆమె?
కాదు, వాళ్ళకి పెర్సపేన్ సపరేట్, పెర్సపేన్ సపరేట్ అందరికీ ఉంటుంది.
కానీ వాళ్ళకి ఎక్కువ సంబంధం అంటున్నా.
అంటే ఈ దేవతకు మేము పూజా పాత్ర మేము చేస్తామని హక్కు వీళ్ళకున్నది.
వీళ్ళకు ఉన్నది.
ఆ దేవతని అడిగి తీసుకున్నది, జంగోదేవి తీసుకున్నది. అందుకే వాళ్ళు దానికి ప్రత్యేకతగా ఉన్నది.
తీసుకో ప్రత్యేకంగా వెళ్తారు. కానీ ఇంకా ఏ గోండులైనా కూడా వెళ్తారు.
సార్వెన్సగా అనే ఉన్నది కదా, ఆ సార్వెన్సగా వాళ్ళే ఇది సార్వెన్సగా మళ్ళా వాళ్ళు తప్పకుండా వెళ్తారు, తప్పకుండా వాళ్ళే.
వాళ్ళు తప్పకుండా వెళ్తారు. వేరే గోండులు కూడా వెళ్తారు.
వేరే గోండ్లు కూడా వెళ్తారు.
వాళ్ళ ఇష్టం.
అందరికి జంగోదాయ అంటే అందరికీ కాక కానీ రక్షణ ఎవరన్నా ఉండాలి కదా, ఒక బాధ్యత అనేది తీసుకోవాలి.
అందరికీ 4 5 6 7 అదే
అంటే ఆ దేవినే తీసుకున్నది వీళ్ళను, దేవిని తీసుకుంది కాబట్టి వాళ్ళకే హక్కు దాంట్లో అలాగా.
వీళ్ళంతా.
కానీ అందరికీ దేవత.
Okay sir.
AkashvaniAdilabad 100.2 FM మనసు నిండా.